నమస్కారం. శ్రీ చదివే చిల్లర దేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. తెల్లవారగానే తిరుచిహ్నాల ధ్వని వినిపించింది గ్రామానికి. డవాలు వేసుకుని ఊర్ధ్వ పుండ్రాదులు ధరించిన బంట్రోతు అరుగుమీద కూచుని పండ్లు తోముకుంటున్న కరణం వెంకట్రావుగారికి నమస్కరించి, శ్రీమదాచార్య ఉభయ వేదాంత ప్రవర్తక శ్రీమత్తిరుమల నల్లాన్ చక్రవర్తుల వీర వెంకట లక్ష్మీ నరసింహాచార్యుల అయ్యవార్లుగార్లు వేంచేసి ఉన్నారు. వారికి స్వాగతపు ఏర్పాట్లు చేయవలసినది అని అప్పగించాడు. తరచుగా చదివేది కాబట్టి కంఠతా వచ్చేసింది. ఆ మాట వినగానే కరణంగారు చేతిలోని పుల్ల పారేసి చెప్పులు విడిచి తిరుచిహ్నాల ధ్వని వచ్చినవైపు తిరిగి రెండు చేతులూ జోడించి నమస్కరించి, క్షణంల అన్ని ఇంతజాములు చేయిస్తనని అయ్యవారికి విన్నవించు అని బంట్రోతును పంపి, ఒరే పుల్లిగా, గురువులోరొచ్చిండ్రురా, డప్పులాళ్లను పట్కరా అని ఆదేశించి వాణ్ణి పంపి లోనికి వెళ్ళి, తాయారు, గురువులోరొచ్చిండ్రు, వంటిల్లు అలికించి ముగ్గులు పెట్టించు, వంటింటి ముంగలి వాసాలకు మంచాలు అడ్డం పెట్టి షత్రంజీలు కప్పించి చాటు చేయించు, బాయికాడ ఎంగిలి మంగళం లేకుండా చూడాలె, వంటకు బియ్యం పప్పు పెట్టిచ్చు, ఇంట్ల పెరుగున్నదా? లేకుంటే గొల్లమల్లికాడ నుంచి తెప్పించు, జీతగాండ్లను ఇంటెనక బాయికాడికి పోవద్దను, ఇంటి ముంగలి బాయి నీళ్లు చేదుకొనుమను, బాయికాడి బర్రెను ముంగల కట్టేపిచ్చు, నాకేమో ఊళ్ళ యవహారాలు, దొర కూడా లేడు ఎరికేనా? అందరి గురువులోలే ఏడాదికేడాది కొచ్చేటోరు కారు మన గురువులు, పదేండ్లకియ్యాలొచ్చిండ్రు, మంచిగా అర్చుకోవాలె అని చెప్పి, ఒరే అరే మల్లిగా, బంకుల్ల ఊడ్చి షత్రంజీ పరుచు, పిచ్చితో చెప్పి తాంబాలం, కంచు చెంబు తెల్లగా తోమించు, గద్దెపీటాడున్నదో దులిపి తీస్కపోవాలె, డప్పులాళ్ళు వచ్చేటార్కల్లా గియన్నీ తయారుగుండాలె. అయ్యగారొచ్చి ఊరి బయటున్నరు అని గుక్క తిరక్కుండా పురమాయించి వాకిట్లోకొచ్చేవరకు మేళగాండ్లను పిలవడానికి వెళ్ళిన వాడొచ్చి బాజాలోండ్లు వస్తమన్నరుండ్రి అని చెప్పాడు. ఇంకెప్పుడొస్తరురా? జల్దీ రమ్మను. ఆ చాకలోండ్లను పిలిచినావు పల్లకీ పట్కారమ్మని? యాడ పిలిచిన్నుండి? నాకు చెప్పినారుండ్రి కాల్మొక్త. మొద్దు కొడుకులు. చెప్పేడిదేందిరా, గురువులోరొచ్చిండ్రంటే పల్లకీ రావాల్నని ఎరుకలే? ఉరుకు, ఈడున్నట్టు పట్కరావాలె, ఆలస్యం చేస్తే చంపుతనన్నడు కరణం దొర అని చెప్పు. మస్కూరోల్లేడ సచ్చిండ్రురా అన్నాడు. వస్తాను దొరా అని వాడు పరిగెత్తాడు. మస్కూరోండ్లమొచ్చినం దొరా అని దండాలు పెట్టారు నలుగురు. యాడ చచ్చిండ్రురా? దొర ఊళ్ళ పోయిండో లేదో. మస్తెక్కిందిరా మీకు. ఉరికి ఊళ్ళోళ్ళను చెప్పిరాండ్రి అయ్యగారొచ్చిండ్రని. ఆ మాట విని నలుగురూ బయలుదేరారు. నలుగురు అటే చస్తార్రా, ఒకణ్ణి చావమను. ఈ ఈరింకా రానేలేదు. ఊడ్చి చాన్పి చల్లలేదు. ఇంత పొద్దెక్కింది. ఇంకొకడు పరిగెత్తాడు. సన్నాయోళ్లకు జర మస్తెక్కినట్లున్నది, జల్దీ పట్టుకురాపో అని ఇంకోణ్ణి పంపాడు. ఈరి వచ్చి ఊడుస్తుంటే లోపలికన్నా పొమ్మనవేమే, కండ్లదుమ్ము పోస్తాన్నావు అని ముక్కు దగ్గర గుడ్డ పెట్టుకుని లోనికి వెళ్ళిపోయాడు కరణం. బంకుల్లో జంపఖానా వేసి దిండ్లు పెట్టి అంతా సిద్ధంగా ఉంది. లోపలికి చూస్తే పెంకుటిల్లు అలికి సిద్ధంగా ఉంది. తన పురమాయింపుననుసరించి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. బయట సన్నాయి మేళం వినిపిస్తే కండువా తీసుకుని బయలుదేరుతూ తాయారూ నువ్వొస్తవా అని అడిగాడు. తాయారు కాలు చూచుకుంది. నడవలేదనే విషయం గుర్తుకు తెచ్చుకుని కచ్చడంలోరా అని చెప్పి కచ్చడం తయారు చెయ్యిరా అని ఒకనికి పురమాయించాడు. వీధిలో సన్నాయి మ్రోగుతుంది. జనం చాలామంది కూడారు. ముందు మేళాలు, వెనుక కంచుచెంబుతో నీళ్లు పళ్ళెం పట్టుకుని ఈరి, ఆవిడ వెనుక కరణము, అతని వెనుక జనము, జనం వెనుక కచ్చడపు బండిలో తాయారు బయలుదేరారు. గురువులవారి బండి దగ్గరికి వచ్చి ఆగిపోయారు మేళాల వాళ్ళు. పూర్ణకుంభం ముందుంచుకొని బండి దగ్గరకు వెళ్ళాడు కరణం. ఆచార్లు వారికి చేయి అందించి బండి దింపాడు. పచ్చని పుష్టిగల దేహం, నున్నని తల, ద్వాదశోర్ధ్వ పుండ్రాలు చక్కగా ఉన్నారు స్వామి. కరణం వారిని గద్దెమీద వేంచేపు చేయించారు. రెండు కాళ్ళు పట్టుకుని సాష్టాంగ దండ ప్రమాణం చేశారు. తాయారు దండం పెట్టడానికి ముందుకు వచ్చి కుందనము వంటి గురువుగారి రూపం చూచి క్షణం చలించింది. కాళ్ళు పట్టుకుని మొకరిల్లి ప్రణామమాచరించింది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించారు ఆచార్యుల వారు. తలమీద చేయి ఉంచి తర్వాత అంతా దండాలు పెట్టారు. అందర్నీ దీవించారు స్వామి. గురువుగారి పాదాలు పళ్ళెంలో పెట్టి తాయారు నీరు పోస్తుంటే పాద ప్రక్షాళనం చేశాడు కరణం. ఆ నీళ్లు ముందు తన నెత్తిన, తరువాత తాయారు నెత్తిన, ఆ తరువాత అందరి నెత్తులపైన చల్లాడు. తిరుచిహ్నాలు మోగాయి. గురువుగారు పల్లకీ ఎక్కారు. కరణం సైతంగా పల్లకీ మోశారు జనం. తాయారు మనసులో గురువుగారి విగ్రహం వెలిసింది. ఆమె కచ్చడంలో వెనుక వచ్చింది. ఆవిడ మనసు పల్లకీలో ప్రయాణం చేసింది. మేళాలతో గురువుగారిని కరణం ఇంటికి తీసుకెళ్లారు. బంకుల్లో ఏర్పాటు చేయబడిన ఆసనం మీద గురువుగారిని ఆసీనులను చేసి వారి ముందు విసనకర్రతో విసురుతూ కరణం కూర్చున్నాడు. వచ్చిన జనం కూడా యథాస్థానాలలో కూర్చున్నారు. తలుపు పక్కన చిరుచాప పరుచుకుని తాయారు కూర్చుంది. సన్నిధి స్వామి వంట ఏర్పాటు చేస్తున్నారు. గురువుల వారు శ్రీ సూక్తి వివరించారు. భక్తజనులారా, మనకున్న ఈ జీవితమును, ఆస్తియు, విజ్ఞానమును భగవంతుడు ప్రసాదించినవి. కావున వాటిని భగవత్ప్రీతి కొరకే వినియోగించవలెను. భగవంతుడనగా అఘటన ఘటనా సమర్థుడు, సకల చరాచర ప్రపంచమునకు ప్రభువు, భక్తి జనరంజకుడును అయిన శ్రీమన్నారాయణమూర్తి. ఆయన నెట్లు ప్రసన్నుని చేయవలెననినా భాగవతులను ప్రసన్నుల చేయుట వలన. కుమారుని ఆనందమును చూచి సంతసించు తండ్రి వలె తనవారైన భాగవతుల ప్రసన్నతను చూచి శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడగును. శ్రీ మహావిష్ణువే అట్లు చేసి చూపించాడు. సాక్షాత్ శ్రీమన్నారాయణుని అవతారమైన శ్రీరామచంద్రమూర్తిని అరణ్యముల కేగవలసినదని కైక ఆజ్ఞాపించగా ప్రసన్నుడై అరణ్యముల కేగుటకు సిద్ధపడినారు. ఏలకో తెలియునా? అరణ్యములందు వసించి కందమూలాదులు భక్షించి భగవన్నామ స్మరణమునే జీవయాత్ర సాగించు మహర్షులైన భాగవతోత్తములను సేవించుటకు. కావున భాగవతోత్తములను సేవించవలెను. వారు ప్రత్యక్ష దైవములు. వారినెట్ల సేవించవలెననిన శాస్త్రములు చదువనవసరము లేదు. శాస్త్రరీత్యా వారిని సేవించవలసిన పని లేదు. వారిని భక్తితో సేవించవలెను. నది పొంగి ప్రవహించినప్పుడు ఏటిగట్లను సైతము లెక్కచేయక పారినట్లుగా భక్తి ఉల్బణమున భక్తులు శాస్త్రములను పాటించబనిలేదు. అది ఎట్లనా? లక్ష్మణపెరుమాళ్ళు సామాన్యులు కారు. వారిది ఆదిశేషావతారము. వారికి అన్ని ధర్మములు తెలియును. అన్నమాట జవదాటరాదను నీతి ఆయన ఎరుంగని వారు కారు. అట్లెరింగిన వారయ్యు చక్రవర్తి తిరుమగనాల్ ఆజ్ఞను పాటించక వారిననుసరించి అరణ్యములకేగి తమ ఆచార్యులకు కైంకర్యము చేసినారు. ఏ విధమున కైంకర్యము చేసినారనినా భవాంస్తు సహా వైదేహ్యా గిరిశానుఘరమసే అహం సర్వం కరిష్యామి జాగ్రత్తస్వపతశ్చతే. మీరు సీతా పిరాట్టిని గూడి కొండనెత్తములపై విహరించునప్పుడు మేలికతో ఉన్నప్పుడు, నిద్రించియున్నప్పుడు మిమ్ము గూర్చి చేయవలసిన సకల కార్యములను నిర్వర్తింతును అనుచున్నారు. అట్లే వారు ముందు నడుచుచు మార్గము చూపించుటాదిగా కందమూలములు తెచ్చుట వరకు సకల కార్యములు నిర్వర్తించినారు. అట్టి భాగవత సేవకు కులగోత్రములతో నిమిత్తము లేదు. శబరి అర్పించిన ఎంగిలి పండ్లను స్వామి ఆరగించారు. విదురుడు భక్తితో పెట్టిన పదార్థములను ఆరగించినాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆనక భాగవత సేవ చేసిన ఆత్మ పరిశుద్ధమైన పరమపదము లభించును. ఈ సూక్తి తరువాత జనమంతా వెళ్ళిపోయారు. గురువుల వారిని స్నానానికి లెమ్మన్నాడు కరణం వెంకట్రావు. అమ్మాయికి సమాశ్రయణం అయినట్లు లేదు, చేయించరాదూ అన్నారు. ముహూర్తం చూడండి స్వామి అన్నాడు కరణం. సాయంకాలం చెబుతా అని చిన్న పంచె తీసుకొని స్నానానికి వెళ్ళిపోయారు గురువులవారు. స్నానం చేసి వచ్చి తుంగచాప మీద కూర్చున్నారు. తిరువని పెట్టి తెరిచి తిరువని చేతిలో అరగదీస్తుంటే తాయారు వచ్చి ముందు కూర్చుంది. తిరుమన్కాపు చేసుకున్నారనే గాని గురువుగారి మనసంతా తాయారు మీదనే ఉంది. కళ్ళు మూసుకొని ధ్యానం చేసింది తాయారునే. తర్వాత శ్రీపాదతీర్థం పుచ్చుకొని తాయారు దండం సమర్పించు అన్నారు. ఆమె దండం పెట్టింది. తీర్థం ముంచుతూ తాయారు, నీవు పూర్వజన్మలో గంధర్వాంగనవు కాకుంటే ఇంత అందము, ఇంత ఆకర్షణ ఉంటాయా అన్నారు. స్వామి, సేవ చేయటానికి కులం మతంతో పని లేదంటిరి. పతితను ఉద్ధరించిన వారున్నారా స్వామి? ఆహా, లేకేం? స్వాములు దోషభోగ్యులు. దోషమున్న వస్తువును పరిగ్రహించి పవిత్రం చేయటమే ఆచార్యుల పని. ఇనుము బంగారం చేయటం కష్టం కానీ బంగారానికి చేయవలసిందేమి? శ్రీరంగం అనే దివ్యక్షేత్రంలో తిరుప్పాన్యాళ్వార్. అట్లనైతే నన్ను స్వీకరిస్తరా స్వామి? తాయారు, నువ్వు దేవదేవివి. వనజ! మద్రాసు సెంట్రల్ స్టేషన్లో అప్పుడే రైలు దిగిన వారికి ఆ పిలుపు ఆశ్చర్యం కలిగించింది. అంతా ఒక్కసారి పిలుపు వచ్చిన వైపు చూచారు కానీ పరిచిత స్వరూపం ఏదీ కనిపించలేదు. ఫుల్ సూట్లో ఉన్న ఒక వ్యక్తి వారివైపు గబగబా వచ్చి అంతా వచ్చేశారే అన్నాడు. పంతులూ! అన్నది వనజ అమాంతంగా కోల్పోయిన ధనం దొరికినట్లు. పంతులూ! నీరసంగా కూర్చున్న మంజరి ఎగిరి గంతేసింది.
పంతులూ! మునిగిపోయేవానికి పూచికపుల్ల దొరికినట్లు అంది ఇందిరమ్మ. పంతులూ! సిగ్గుతో కుంచించుకుపోతూ అన్నారు రెడ్డిగారు. పాణి జీవించి ఉన్నందుకు కలిగిన సంతోషం ముఖాన వ్యక్తమైంది. దూరంకెళ్ళి గుర్తుపట్టలే వనజ అన్నది. వేషం మారిందిగా? ఏమిటిదంతా? ఇలా వచ్చేశారు? అరే మంజరి ఎంత మారిపోయింది? గుర్తయినా పట్టకుండా? ఇందిరమ్మ కన్నీరు కార్చుతూ జరిగిందంతా సంక్షిప్తంగా తెలియచేసి దేవునోలే కన్పడ్డవు చెన్నపట్నంలో అన్నది. పాణి రామారెడ్డిగారి దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. తాను చేసిన పాపాలకు పాణి మళ్ళీ తనను కనీసం పలకరిస్తాడనుకోలేదు. తన రాక్షసత్వం తల్చుకున్నారు. పాణిలోని మానవత్వంతో పోల్చుకున్నారు. కళ్ళు చెమ్మగిల్లాయి. కన్నీరు చెవులదాకా ప్రవహించింది. ప్రతి నమస్కారం చేసి జీరబోయిన గొంతుతో పంతులూ! నా తప్పులు క్షమించు అని చేతులు జోడించారు. అలా అనకండి అని జేబు రుమాలుతో కన్నీరు తుడిచి, మీ గడి నుంచి వెళ్ళి రావడం వల్ల చాలా మేలు కలిగింది. ఇక్కడికి రాగానే జితేన్ గారు నన్ను బాగా ప్రోత్సహించారు. అప్పుడే ఒక సినిమా కోసం పాట కూడా రికార్డయింది. ఆయన ఇక్కడే ఉన్నారు. ఢిల్లీకి వెళ్తుంటే సాగనంపడానికి వస్తే మీరు కనిపించారు. ఆయన్ను తీసుకుని వచ్చి పరిచయం చేస్తా అని వెళ్ళిపోయాడు. పాణి ఎంత మంచివాడు! తాను చేసిందంతా మర్చి ఆత్మీయునిలా పలకరించాడు. అతడు చెప్పినట్లు వింటే ఇంతవరకు వచ్చేదే కాదు. కాదేమో! ఎన్ని ఉపకారాలు చేశాడతను తనకు! తాను అతన్ని హత్య చేయించదల్చాడు. చేశానని అన్నాడు మదార్సాబ్. ఎంత క్షోభించాడు తాను. బ్రతికి ఉండి తన బాధ ఎంత తీర్చాడు. పీరిగాడు ఇలానే బ్రతికి వస్తే తన మనసుకు శాంతి కలిగేది. పాణికి తానేం ఉపకారం చెయ్యగలడు? పాణిని చూచి రోగం దులిపి లేడిలా గంతువేసిన మంజరి కనిపించింది. మంజరినిచ్చి పెళ్ళి చేస్తే? వనజనిచ్చి పెళ్ళి చేస్తానన్నాడే. దాసీదాంతో కులికిన వానికా తన కూతురునిచ్చేది? అదీకాక కులం తెలియదు, గోత్రం తెలియదు. ఎలా మంజరినిచ్చి పెళ్ళి చేయగలడు? పాణిని తన కులంవారు రెడ్డి ప్రభువుగా గుర్తిస్తారా? మంజరిని పాటలవాని భార్యను చేయడమా అని ఆలోచిస్తుండగానే జితేన్ను తీసుకుని వచ్చాడు పాణి. ముందు వనజను పరిచయం చేశాడు పాణి. వనజ తల వంచుకుంది. వనజా! నమస్కరించు. రెండు చేతులు జోడించి నమస్కరించింది. వనజ మీ చెల్లెలు కదూ? అని అడిగాడు జితేన్. రెడ్డిగారికి ఏమీ అర్థంకాక తేరిపార చూశారు. వనజా! నువ్వు దేవతవని చెబుతుంటాడమ్మా మీ అన్నయ్య. అదృష్టవంతురాలవమ్మా! మంచి అన్నయ్యను సంపాదించావు. పాణి మనిషి కాదమ్మా దేవుడు. రాతి బొమ్మల్ని మనుషుల్ని చేస్తాడమ్మా అన్నాడు జితేన్. మంజరిని పరిచయం చేశాడు పాణి. నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా!
పాణి నిన్ను తల్చుకోని గడియ లేదనుకో. మంజరి హృదయం పురివిప్పి నాట్యం చేసింది. పాణి మామూలు మనిషి కాదమ్మా. సంగీతంలో ఆయన తుంబురుడు, నారదుడు. సంవత్సరం తిరిగేవరకల్లా లక్షలు సంపాదిస్తాడు. లక్షలెందుకమ్మా? ఆయన స్పర్శమాత్రంలో మనుషులు దేవతలైపోతారు. మంజరి ముఖం సిగ్గుతో ఎర్రబారింది. తల వంచుకుని కళ్ళల్లోకి చూచింది గర్వంతో. చూపులు కలిశాయని వేరే చెప్పనక్కర్లేదు. ఇందిరమ్మను పరిచయం చేసి రెడ్డిగారిని పరిచయం చేశాడు పాణి. తెలుగు మంచిగా మాట్లాడతాన్నావు, పేరేమో? అడిగారు రెడ్డిగారు. నేను తెలుగువాణ్ణేనండి. మాది కోనసీమ. నా పేరు జితేంద్రరావు. ఈ అరవదేశంలో తెలుగు పేరుంటే పచ్చి మంచినీళ్ళు పుట్టవు. అందుకోసం బెంగాలీ పేరులా ఉండాలని జితేన్ అని పెట్టుకున్నాను. శానా మంచోనోలే ఉన్నావు నాయనా. ఈ సారంగపాణిగారి గాలి తగిలితే అంతా మంచివాళ్ళైపోతారండి. సరేగాని మద్రాసులో ఎక్కడ ఉండటానికి నిశ్చయించుకున్నారు? నాకీ పట్నం కొత్త. హైదరాబాద్ పోతనంటే చెన్నపట్నం పోతేనే రోగం బాగయితదన్నడు డాక్టరు. అది కూడా మా మంచికే జరిగింది. ఎప్పుడేమైతదో చెప్పలేము కదా. సారంగపాణిగారు కనబడ్డారు. చాలు, ఎక్కన్నన్నా హోటల్లా దిగుతం. అలా ఎందుకంటరు? పాణిలాంటి వారున్నాక మద్రాసంతా మీదేననుకోండి. మాంబళంలో మా ఇల్లుంది. లంకంతది. ప్రస్తుతం ఎవరూ లేరందులో. పాణిగారు అందులోనే ఉంటున్నారు. మీ ఇష్టం వచ్చినంతకాలం ఉండండి. నౌకర్లున్నారు. కారుంది. డ్రైవరుతో చెబుతాను, వాడుకోండి అని పాణివైపు చూచి, మీ రెడ్డిగార్ని ఎలా చూసుకుంటావో అని. ట్రైను బయలుదేరింది. వస్తా అని అందరికీ నమస్కరించి పరిగెత్తాడు జితేన్. పాణి కూడా పరిగెత్తాడు. అంతా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. పట్నంలంతా బద్మాషులుంటరంటరు, ఎంత మంచోళ్ళున్నరు అన్నది ఇందిరమ్మ. అంతటా అన్ని తరహాలోళ్ళుంటరు అన్నారు రెడ్డిగారు. అంతా ఆనంద నిలయం చేరారు. రెడ్డిగార్ని జనరల్ హాస్పిటల్లో చేర్పించారు. గొంతు క్యాన్సర్ అని చెప్పాడు డాక్టర్. సమాశ్రయానికి సకల ఏర్పాట్లు జరిగాయి. చుట్టుపట్ల గ్రామాల్నుంచి వైష్ణవులు చాలామంది వేంచేశారు. అలుకు, ముగ్గు, పందిళ్ళు, తోరణాలు ఏర్పాటైనాయి. వీధిలో సన్నాయి మ్రోగింది. ఇంట్లో అగ్నిహోత్రం వెలిసింది. అగ్నిహోత్రం చుట్టూ వైష్ణవులు కూర్చుని ఉండగా స్వామివారు విచ్చేసి పీటమీద కూర్చున్నారు. వారికెదురుగా పీటమీద తాయారు కూర్చుంది. తప్త శంఖ చక్రాలను ఇరుభుజాల మీద అంటించారు స్వాములవారు. తర్వాత కొత్త కండువా కప్పుకొని తమ పాదాలు పట్టుకోమన్నారు తాయారును. ఆవిడ అలా చేయగా తమ మీద కప్పుకున్న కండువా ఆవిడ మీద కప్పి తిరుమంత్రోపదేశం చేయడంతో తాయారు వైష్ణవి అయిపోయింది. తిరునామారాధన, తీర్థప్రసాదములు అయిన తర్వాత సాపాట్లు జరిగాయి. ఆ తర్వాత జరిగింది చందనగోష్ఠి. వైష్ణవులంతా వరుసగా కూర్చున్నారు. తాయారు పెద్ద వెండి గిన్నెలో చందనం తీసింది. అది పట్టుకుని వెంకట్రావు గోష్ఠికి వచ్చాడు. చందనపు గిన్నె కింద పెట్టి నడుముకు కండువా చుట్టుకొని ఊదు కడ్డీలు వెలిగించాడు. గిన్నె తీసుకుని ముందు గురువుల వారి దగ్గరకు వెళ్ళి గిన్నె కింద పెట్టి ముందు అతనికి చందనం రాసి వంటికి చేతులకు చందనం పులిమి పూలమాల మెల్లో వేశాడు. తర్వాత తాంబూలము సంభావన సమర్పించి సాష్టాంగ ప్రణామమాచరించాడు కరణం. ఒక వైష్ణవుడు తిరునామం ప్రారంభించగా ఇద్దరు ముగ్గురు కలిసి గొంతెత్తి తిరునామం పాడారు. భాగవతార్చన కన్నను మిక్కిలి భాగ్యము లేదమ్మా అని పాడుకుంటూ అలా అందరికీ చందనం సమర్పించాడు వెంకట్రావు. భాగవత బృందానికి సాష్టాంగ దండ ప్రణామమాచరించాడు. ఒక స్వామి కరణాన్ని కూర్చుండబెట్టి చందనం ఉంచాడు. తాయారు వచ్చి భాగవతోత్తములకు మంగళహారతి పట్టగా ఒక స్వామి అంగనలారా భాగవతోత్తములకు మంగళమనరమ్మ అని మంగళహారతి పాడాడు. అంతటితో కార్యక్రమం ముగిసింది. దీపాలు గూళ్ళలో పెట్టే వరకు ఇల్లంతా ఖాళీ అయ్యింది. పెళ్లి తర్వాత ఇల్లువలే బావురుమంది. భోజనాలై అంతా పడుకున్నారు. ఒక రాత్రి మెలకువ వచ్చింది కరణంకి. పశువులకి మేత చూడ్డానికి బయలుదేరాడు. పక్క గదిలోని దృశ్యం చూచి దగ అంతా దగ అని కేకవేశాడు. తండ్రిని చూచి తాయారు పక్కకు తప్పుకుని నుంచుంది. గురువుగారు తెల్లబోయారు. హహహ దగ అంతా దగ మోసం అని గురువుగారి మీద లంఘించాడు కరణం. రక్కాడు, కొట్టాడు. ఆచార్యుల వారు తాయారు కలిసి కరణాన్ని చావబాది లాక్కుపోయి వీధిలో పారేశారు. దబేలుమని తలుపు వేసి గడియ వేసుకున్నారు నవదంపతులు. కరణం లేచి హహహ దగ అంతా దగ అని గంతులు వేయసాగాడు. హహహ అంతా దగ అంతా దగ అని కేకలు వేస్తూ అక్కడికి వచ్చి గంతులు వేయసాగింది మంగమ్మ. హహహ దగ అంతా దగ అని భార్యాభర్తలిరువురు చెట్టాపట్టాలు పట్టుకుని ఎగిరారు. వెన్నెల విరిసింది. ఊరి నుంచి ఉత్తరం వస్తే చించి చదివి బిత్తరపోయింది. ఉత్తరం పట్టుకుని బంగళా మీదకి పరుగెత్తింది. ప్రవేశిస్తూనే కరణాన్ని ముక్కలు ముక్కలు నరికేసిండ్రట బొడ్రాయికాడ లంబాడోళ్ళు అని చెప్పేసింది మంజరి. నిజమా? అమాంతం లేచి కూర్చుని అడిగాడు పాణి. ఉత్తరం అందించింది మంజరి. పాపం కరణం అన్నాడు పాణి. చేసిన పాపం ఊరికేనే పోతాది మంజరి అన్నది. తాయారు ఎంత రాక్షసి అనుకున్నారిద్దరూ. అప్పుడుగాని అర్థం కాలేదు తల్లికా వార్త ఇంకా అందించలేదని. అమ్మకు చెప్పొస్తా అని ఉత్తరం పట్టుకుని మెట్లు దిగుతుంటే అప్పుడే ఇంట్లో అడుగు పెడుతున్న ఇంద్రారెడ్డి, ఆయన సతీమణి కనిపించారు. వారు కనిపించగానే చిన్న పిల్లయిపోయింది మంజరి. అమ్మా! మామయ్యొచ్చిండు, అత్తమ్మొచ్చింది అని కేకవేసి గబగబా మెట్లు దిగి అత్త పాదాలంటి నమస్కరించింది. ఆమె మంజరిని లేవనెత్తి కౌగిలించుకుంది. వనజ, ఇందిరమ్మ వచ్చేశారు. మంజరి తల దువ్వుతూ, వదినా, చంద్రశేఖరుడంటే దీని మొగుడు కావలసినోడు చూడు, ఆ జుట్టు, ఆ కండ్లు అట్లనే ఉన్నయ్ అన్నది. యాడపోయిండు చిందొర దొర్సాని అని అడిగింది వనజ, వారు నుంచున్నారనే విషయం కూడా గ్రహించక. కృష్ణ స్నానాలకు బెజవాడ పోయినం. ఒడ్డున పిల్లవాణ్ణి కూర్చుండబెట్టి ఏట్ల మునిగినం. స్నానాలు చేసి వచ్చి చూస్తిమిగదా, పిల్లగాడు లేడు. దాసీదాన్ని కొట్టినం, తిట్టినం, బెజవాడంతా వెతికినం, దొరకలే. అట్లా కాద్దొర్సాని, పంతులుకు చిందొర్సాని పోలికలున్నాయా అని. అప్పుడు గుర్తుకు వచ్చాయి పోలికలు ఇందిరమ్మకు. అవునే, పోలికలున్నాయి అన్నది. పంతులెవ్వరు? ఇంద్రారెడ్డి దంపతులు ఒక్కసారి అడిగారు. వారి కంఠధ్వనిలో గంపెడాశ గోచరించింది. సరేగాని దొరసాని, ఇంకేమన్నా గుర్తులున్నాయా చిందొరకు? వనజ అడిగింది. కుడిభుజాన పెద్ద పుట్టుమచ్చున్నదే. అయితే అన్నయ్య చిందొరే అని పరిగెత్తింది వనజ. మంజరి తబ్బిబ్బయింది. వనజ పాణిని క్రిందికి లాక్కొచ్చింది రొప్పుతూనే. పాణి పుట్టుమచ్చ చూపించింది. నాయనా చంద్రశేఖరా అని కౌగిలించుకుంది తల్లి. అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. పాణికేమీ అర్థం కాలేదు. తల్లి అంతా చెప్పింది. అమ్మా అని కౌగిలించుకున్నాడు తల్లిని చంద్రశేఖరరెడ్డి. తండ్రిని కౌగిలించుకున్నాడు. రామారెడ్డిగారి స్థితి అర్ధరాత్రికి విషమించింది. గొంతు ఆరిపోతుంది. ఏదో అడ్డు తగిలినట్లుంది. మాట పెగలదు. లైటున్నా అంధకారం. ఫ్యాను తిరుగుతున్నా నిప్పుల్లో పెట్టినట్లుంది.
వనజ మంచం పక్కన పడుకుందని తెలుసు. పిలవాలంటే మాటరాదు. అంధకారం. గడిలో శవాల కుప్పలు. శవాలు లేచాయి. వికటంగా నవ్వుతున్నాయి. స్త్రీలు గావుకేకలు పెడుతున్నారు. అంతా తన మీదకే వస్తున్నారు. అడిగో అడిగో బీరిగాడు, నల్లని కొండ రాక్షసుడు వస్తున్నాడు తన మీదికే. కెవ్వున కేక వేయాలనిపించింది. గుండె దడదడలాడింది. రక్తం ఆవిరైపోతుంది. శక్తంతా జారిపోతుంది. లేచి పరిగెత్తాలనిపిస్తుంది. కదలలేడు, మెదలలేడు. గుండెలో చీకట్లు కమ్ముకుంటున్నాయి. ఎందుకలా బాదుతున్నారు తనను? కర్రలతో, గునుపాలతో, గొడ్డళ్లతో, రోకళ్లతో ఎందుకు మోదుతున్నారు? అబ్బా! రక్తం, రక్తం, రక్తపుటేరు. అందులోనే తాను తేలుతున్నాడు. వగర్పు, ఆరాటం, భయం, తపన, ఆతురత, యాతన. చీకట్లు చెదిరిపోయాయి. ఏదో వెలుగులాంటిది కనిపించింది. గుండె తేలికపడినట్లయింది. తేలిపోతుంది. ఏవో ఆలోచనలు, ఎన్నో ఆలోచనలు తేనెటీగల్లాగా ముసిరాయి. ఎందుకీ యాతన? ఏమిటి తాను చేసింది? గడి, భార్య, కూతురు గుండెనెవరో చీలుస్తున్నారు. ఏరీ వారు? వారి కోసం తానెంతమందిని హింసించాడు? ఎందరిని చంపాడు? ఎన్ని మానభంగాలు చేశాడు? తనకేం హక్కుంది అలా చేయడానికి? మనుషులంతా తనలాగే పుట్టారు. తాను వారిలాగే పుట్టాడు. అయినప్పటికీ ఏమిటీ వ్యత్యాసం? ఏమిటీ భేదం? ఏమిటీ అంతరం? ఎలా వచ్చాయి అవి? సంపద, అధికారం ఈ రెండే తన చేత ఎన్నో దుష్కృత్యాలు చేయించాయి. వాటి నీడలో తానెన్నో నిండు సంసారాలు కూల్చాడు. అవి మనిషి మనిషికి నడుమ నిలిచిన అడ్డుగోడలు. వాటి వలనే మనిషి తన తోటివాణ్ణి మనిషిగా గుర్తించలేకపోతున్నాడు. ఆ గోడలు కూలాలి. వాటిని కూల్చాలి. గొంతులో బల్లెం గుచ్చినట్లయింది. కెవ్వున కేక పెట్టాడు. వనజ ఉలిక్కిపడి లేచింది. రెడ్డిగారి చూపుల్లో మృత్యువు కనిపించింది. తనకు తెలియకుండానే నాయనా అని రొమ్ము మీద వాలిపోయింది. రెడ్డిగారు ఆమె తల నిమిరారు. వనజ నివ్వెరబోయి తండ్రిని చూచింది. కన్నీరు కొలకుల్లో చేరి ప్రవహించింది. కళ్ళల్లో ఏదో చెప్పాలనే బాధ, ఆతృత కనిపించింది. లాభం లేదు. మృత్యుదేవత పిడికిలి మరింత బిగిసింది. ఆ పిడికిట చిల్లరదేవుళ్ళు చివరి శ్వాసలు నిలిచిపోయాయి. నాయనా, నాయనా అంది వనజ కన్నీటి తెరల నుంచి. రామారెడ్డి కడపటి రూపాన్ని చూసింది. చీకటి తెరలు ఎక్కడివక్కడ నిలిచిపోతుంటే ప్రభాత మందార నీలాలతో కలిసి ఉషాదేవి అవతరించింది. తమసోమ జ్యోతిర్గమయ. ఈ నవల ఈ రోజుతో సమాప్తం. రేపు మరి ఒక కొత్త నవలతో కలుసుకుందాం. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.